ఒడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్ష సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ ని కలిగి ఉన్నాము మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ని కాదు స్ట్రెస్ ని తయారు చేస్తాము దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్డి వైర్ ని ఉపయోగిస్తాము దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్ లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము తిరుపతి ప్రీకాస్ట్ ట్రస్ట్ లెగసీ ఎప్పటికీ రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్ గాఢాలలో ఎస్టీఆర్ వెంచర్స్ వారి సౌభాగ్యవనంలో అన్ని ప్రభుత్వ అనుమతులు మరియు బ్యాంక్ లోన్ సదుపాయంతో మీరు స్థలం మాత్రమే కొనండి ఎస్టీఆర్ వెంచర్స్ వారు ఫ్రీగా ఇల్లు కట్టి ఇస్తారు ఇది ఎలా సాధ్యమో తెలుసుకోవాలి అనుకుంటున్నారా అయితే కాల్ చేయండి నైన్ సెవెన్ వన్ త్రీ సెవెన్ వన్ త్రీ ట్రిపుల్ నైన్ కి ఎస్టీఆర్ వెంచర్స్ నమ్మకమైన పెట్టుబడి నాణ్యమైన నిర్మాణం షర్తులు వర్తిస్తాయి రాజమండ్రిలోని క్వారీ గోతల సమస్యకు ప్రభుత్వం పరిష్కారం చూపించకపోతే ఏ క్షణంలో అయినా తాను దీక్షకు దిగుతానని క్వారీ ప్రాంత భారతీయుడు నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రే కొండబాబు హెచ్చరించారు స్థానిక ప్రజలతో కలిసి సుబ్బారావు నగర్ క్వారీ గోతల వద్ద బుధవారం ఆయన జాతీయ జెండా చేతబోని అంబేద్కర్ నీలి రంగు కొండబా మెడలో ధరించి ఆందోళనకు దిగారు క్వారీ గోతలు వెంటనే పోడ్చాలని యాజమానులు మొండి వైఖరి వేడనాడాలని సంబంధిత అధికారులు నిర్లక్ష్యం వీడి సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టాలని వారంతా నినాదాలు చేశారు ఈ సందర్భంగా కొండబాబు మీడియాతో మాట్లాడుతూ క్వారీ గోతులు పూడ్చాలని ఏళ్ల తరబడి పోరాడుతున్న తాను రెండు వేల పదకొండులో కోర్టును ఆశ్రయించారని గోతుల్లో పడి ఎవరూ చనిపోకుండా పెన్సింగ్ ఏర్పాటు చేయాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసిన సమితి అధికారులు సరిగా చర్యలు చేపట్టలేదని మండిపడ్డారు వారి గోత్ర వెంటనే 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 సంబంధిత అధికారులు నశించాలి సంబంధిత అధికారులు సంబంధిత అధికారుల ముందు వైఖరి వారి యాజమాన్యం ముందు వైఖరి సంబంధిత అధికారులు పోరాడతాం కోరి గోత్ర పెట్టే వరకు తక్షణమే పోడ్చాలని చెప్పేసి చాలా కాలంగా పోరాటం చేస్తా ఉన్నాం ఈ పోరాటానికి మరి క్వారీ యాజమాన్యం మొండి వైఖరితో ఉన్నారు మరి అధికారులు ఉన్నారంటే సంబంధిత అధికారులు కానివ్వండి ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం కూడా మరి వాళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరించడం మరి ఈ విధంగా నడుస్తూ ఉంది రెండు వేల పదకొండులోనే కోర్టులు వేసాం మరి ఇప్పటి వరకు కూడా కోర్టులు నడుస్తూ ఉంది బ్లాక్ లిస్ట్లో పెట్టారు అరెస్టులు చేయమని క్రిమినల్ కేసులు పెట్టమని చెప్పారు చుట్టూ పెన్సింగ్ వేయమని చెప్పి తోట ఉన్నారు ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే గవర్నమెంట్ కూడా మేము సూచించేది ఏంటంటే ఈ క్వారీలని గవర్నమెంట్ హ్యాండ్ చేసుకొని మరి మా ఏరియాలో కంపోస్టులు కబేలాలు రకరకాల చెత్తా చెదాలతో ఉన్నటువంటిదే తప్ప మేమంతా పేదోళ్ళం పేదోళ్ళని నివసించేటటువంటి ప్రాంతాలు ఇవి ఆ ప్రాంతంలో నిర్లక్ష్యం చేస్తే పేదోళ్ళ పరిస్థితి ఏంటన్నది అర్థం చేసుకోండి పేదోళ్ళ కోసం ఎన్నో అన్నారు మరి ఆ చేసిన ఏదైనా ఉంటే మేము చేసేటటువంటి పోరాటంలో ఏదైతే సమస్య ఉందో నిజమైన సమస్య కాదని గుర్తించండి గుర్తించి ఒకవేళ అవసరం అయితే గవర్నమెంట్ తీసుకొని గవర్నమెంట్ దేనికి మాకు అభ్యంతరం లేదు అలాగే ఇక్కడ చాలామంది ఒక్కొక్క ఇంట్లో నాలుగైదు కుటుంబాలు కాపురాలు ఉన్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి వాళ్ళకి మరి ఈ పక్కన రెవెన్యూ ఉంది రైల్వే ఉంది ఇరిగేషన్ ఉంది ఇవన్నీ కోరిక తగిన కూడా కొన్ని ఉన్నాయి వాటిని కూడా కప్పెట్టినట్టయితే పేదవాళ్ళకి ఇల్లుకి ఇవ్వడానికి కూడా వీలవుద్ది గవర్నమెంట్ కూడా తక్షణం మరి మహానుభావుడు ఈ ప్రాంతానికే కాదు అనేక ప్రాంతాల్లో పేద ప్రజలకి ఐదైదు సెంట్లు భూమి ఇచ్చినటువంటి మహానుభావుడు శ్రీ బతు సుబ్బారావు గారు మరి ఆయన రాజకీయాల్లో అరుదైనటువంటి వ్యక్తులు ఉంటారు అలాంటి వ్యక్తికి ఇక్కడ పేరు పెడితే కూడా మేము బత్తిన సుబ్బారావు సేవా సమితిగా కూడా మేము చాలా సంతోషిస్తాం మరి ఇది స్టూరెంజ్ చేస్తానని గతంలో కమిషనర్ ఏదైతే విజయరామరాజు గారు ఉన్నారో ఆ విజయరామరాజు గారి పాపం ఆయన ఇంకొక సంవత్సరం పాటు ఉండి పచ్చిపోతే ఈ వాణసు దేవిని క్వారినర్ని లాక్కున్నాను కానీ ఆ రోజు ఆయన ఉన్నప్పుడే తొలి సమావేశానికే ఆయనకి నలుగురు ఇచ్చేస్తామని చెప్పేసి ముందుకు వచ్చారు అంత ఘోటుగా స్పందించి ఆ కమిషనర్ గారు విజయరామరాజు గారు చేసినటువంటి ఈ పని ఏదైతే ఉందో ఇప్పటికీ కూడా నలుగురు రాసి ఇచ్చేశారు మిగతా వాళ్ళు కూడా గవర్నమెంట్కి రాసి ఇచ్చినట్టయితే అది గౌరవం ఉంటుంది మరి కోట్లాది రూపాయలు సంపాదించుకొని మీరు నిమ్మక నీళ్ళు ఎత్తున పైకి బయట ఉంటే ఇక్కడ క్వారీ ప్రజలు క్వారీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చనిపోతూ ఉంటే మరి మీరు ఏ విధంగానే స్పందించకపోతే మాత్రం నేను ఆ క్వారీ కూతురుని నా డిమాండ్ ఏంటంటే కార్యచరణ చెప్పండి మీ డిమాండ్ మీ కార్యచరణ ఈ పరిష్కారం తాకపోతే నేను అది కనపడుతున్నటువంటి ఆ క్వారీ దిమ్మ మీద కూర్చొని నేను దీక్ష చేస్తాను నిరసన దీక్ష చేస్తాను అది ఎన్ని రోజులు పెట్టినా కానీ అక్కడ ఉంటాను నేను పూర్తి స్థాయిలో నేను నిర్ణయించుకున్నదే పోలీసు వారు కానీ ఇంకో కానీ అడ్డం పెట్టి మమ్మల్ని చేద్దామంటే ఆపే పరిస్థితి కాదు నన్ను ఆపడానికి సరిపోదు ఏ క్షమ ఏ సమయంలో దిగుతానో నాకే తెలియదు అంచేత చేత జాగ్రత్తగా ఆలోచించి మరి డీఎస్పి గారి మీద గౌరవంతో ఆయన మహెన్ శడి గారికి కానివ్వండి ఇంకా ఉన్నతాధికారులకి లెటర్లు పెట్టున్నారు కనుక దానికో కొంత సమయం ఇస్తున్నాం ఆ సమయం కూడా మరి చేయకపోతే కలెక్టర్ గారికి కూడా మేము తెలియపరిచాం కాబట్టి కలెక్టర్ గారు కూడా దీని మీద స్పందించకపోతే ఖచ్చితంగా ఆ దిమ్మ మీద మరి ఫిబ్రవరి నెలలోనే అంటే డేటు సమయం చెప్పం కానీ ఫిబ్రవరి నెలలోనే ఏ రోజు కూర్చుంటాను నేను ఎవరికి చెప్పను ఏ సమయం చెప్పను కానీ ఖచ్చితంగా పోయి అక్కడ కూర్చుంటాను ఫిబ్రవరి నెలలో అందుచేత మరి ఇది వెంటనే పరిష్కారం కావాలా మహానుభావుడు బతు సుబ్బారావు గారి పేరు కూడా పెడితే మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతాం ఏరియా అంతా కూడా లేబరు లేబర్ని బాగా చూసినటువంటి ఆయన ఆయన పైసలు సంపాదించుకోకుండా రాజకీయాల్లో ఒక ఉన్నత శిఖరాలకు వెళ్ళి మరి ఆయన చాలా బాగా చేసినటువంటి ఆయన కాబట్టి బతిని సుబ్బారావు సేవా సమితిగా నేను కూడా మరి నేను ఆయనకి ఈ విధంగా మరి చేతే గవర్నమెంట్ కూడా మంచి పేరు వస్తుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను